కమాన్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతాంగ సమస్యలు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సహకారంతో తీరుస్తానని కమాన్పూర్ ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు అన్నారు. బుధవారం కమాన్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం వైస్ చైర్మన్ మద్దెల రాజయ్య, డైరెక్టర్లు గుమ్మడి వెంకన్న, రఫీకు గట్టయ్య, ప్రవీణ్ కుమార్, పుల్లెల సతీష్, ఆర్ఎల్ శ్రీనివాస్, ముసుగుల సురేందర్ రెడ్డి, జాగిరి సమ్మయ్య, సిద్ది మురళీకృష్ణ, బిచ్చారావు, గుండా భాస్కర్, సురభి జగన్మోహన్ రావు, ఇనగంటి భాస్కర్ రావు, మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. దీనికి గాను ఏఎంసీ పరిధిలోని కమాన్పూర్, రామగిరి, ముత్తారం మండలాల నుండి ఎంపికైన డైరెక్టర్లు మరియు కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వైనాల రాజు మాట్లాడుతూ మంత్రి శ్రీధర్బాబు సహకారంతో రైతాంగానికి సాగునీటి సమస్య లేకుండా చూస్తానని అన్నారు. రైతులకు అందుబాటులో ఎరువులు అందేలా చూస్తానని అన్నారు.
కొంచెం కార్యక్రమానికి 2 నిమిషాలు లేట్ వచ్చినట్టున్నా క్షమించాలి. అలాగే కార్యక్రమం మధ్యలో కూడా కొంచెం డిస్టర్బ్ నడుస్తూ ఉంది, దయచేసి ఎవరేమనుకోకుండా. ఈరోజు కమాన్పూర్, రామగిరి, ముత్తారం మూడు మండలాలకు సంబంధించిన మార్కెట్ కమిటీ చైర్మన్గా సోదరుడు వైనాల రాజు గారు చైర్మన్గా నియమింపినందుకు, అలాగే వారితో పాటు వైస్ చైర్మన్గా సోదరుడు మద్దెల రాజయ్య గారు, అలాగే డైరెక్టర్లుగా మరియు ట్రేడర్లుగా కూడా ఇద్దరిని నియమింపడంతో పాటు దీనిలో పెద్దలు భాస్కర్ రావు గారు మరియు ఇంకొక, అంటే ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్ లేరు కాబట్టి సర్పంచ్ కూడా రాబోయే రోజుల్లో ఉంటారు. వీరందరికీ కూడా పెద్దలు ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత శ్రీధర్ బాబు గారు ఒక ఆలోచనతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో పయనిస్తూ ఉన్నాడు. వారి వెంట మనం అందరం కూడా ఇక్కడికి విచ్చేసిన వీరందరి తరఫున కూడా, పెద్దలు శ్రీధర్ బాబు గారి తరఫున కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న వీరందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో వీరందరూ కూడా శ్రీధర్ బాబు గారికి మరియు ఈ ప్రాంత పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల మరియు రైతులకు కూడా అందుబాటులో ఉండుకుంటూ మీరందరి సేవలు కూడా చేసి అందరి మన్ననలు పొందాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతా డైరెక్టర్లు కూడా నాకు ఒక 2 నిమిషాలు అవకాశం ఇస్తే మిగతా డైరెక్టర్లకు కూడా నా వంతు.
కాంగ్రెస్ పార్టీలో నాకన్నా ఇంకా బాగా కష్టపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తిరుపతి అన్నే కానీ, సదాన్నే కానీ, మార్దన్నే కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాకన్నా పై స్థాయిలో ఏదో విధంగా పార్టీ అధికారంలోకి రావడం కోసం వారు అహర్నిశలు పనిచేసారు. కానీ అదృష్టం కొద్దిగా ముందు వరుసలో నాకు అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో తప్పకుండా పెద్ద స్థాయిని కల్పించే అవకాశం ఉంది. ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు ఈ పదవి కేవలం మీ అందరి మన్ననలను పొంది కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, ఇక్కడున్న రైతాంగానికి మేలు చేయడం కోసం మాత్రమే నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని నేను మరో భారంగా, బాధ్యతగా, సేవకుడిగా మాత్రమే స్వీకరిస్తాను. ఎట్టి పరిస్థితిలో నేను చైర్మన్ అనో, లేకపోతే పెద్దోన్ననో, లేకపోతే ఇగోతోటో అహంకారంతోటో లేదు. గతంలో కూడా ఒకవేళ నా దగ్గర ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మనిషి అన్నాక సహజం కాబట్టి దాన్ని కూడా ఎవరు పెద్దలున్నా మా చిన్నోడే, మా తమ్ముడే అని నన్ను స్వీకరించుర్రి. తెలియకపోతే నన్ను దెబ్బ కొట్టైనా చెప్పండి, ఎందుకంటే నేను మీలో ఒకరిని. మీ అందరూ ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి రానోళ్ళైనా నా మీద ప్రేమ, నా మీద అభిమానం చెప్తేనే నాకు ఈ పదవి వచ్చింది. ఈ పదవి మీరందరూ ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు, ఇక్కడున్న అన్నైనా మిగతా వాళ్ళైనా మీరందరూ ప్రేమతోటి గౌరవ శ్రీ శ్రీధర్ బాబు గారికి చెప్పడం వల్లనే, శ్రీను బాబు గారి ఆశీస్సులతోటే నాకు ఈ పదవి వచ్చింది. నేను సోదరుడు సురేందర్ అన్నను వయసులో పెద్ద, అనుభవంలో పెద్ద, రాజకీయాలలో కూడా పెద్ద, ఒక పెద్ద అన్నగా భావిస్తా. తెలిసి తెలియక ఏమన్నా ఉన్నా కానీ నాకు మంత్రి గారికి పేరొచ్చే విధంగా వారు.